హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు కరకరలాడే ఉల్లి వడియాలు ఎలా చేయాలో చూసేద్దాం. ఇవి వేస్తుంటేనే ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇవి తింటే పకోడీ తిన్నట్టు ఉంటుంది, అంత రుచిగా అంత బాగుంటాయి. చాలా ఈజీగా ఇవి ఇంట్లో కూర్చుని ఫ్యాన్ కింద కూర్చుని పట్టేసుకోవచ్చు ఈ వడియాలు. ఇవి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ ఉల్లి వడియాల కోసం ఒక గిన్నె పొడి బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఒక 5 మీడియం సైజు ఉల్లిపాయలని ముక్కలు కట్ చేసుకున్నాను. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే గుప్పుడు కరివేపాకు తురిమి పెట్టుకున్నాను. అడుగు మందం గల గిన్నె స్టవ్ మీద పెట్టుకుని, నేను ఈ గిన్నెతోటే పిండి తీసుకున్నానండి, పొడి బియ్యం పిండి. ఇదే గిన్నెతో 2 గిన్నెలు నీళ్లు పోసుకోవాలి. మూత పెట్టుకుని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక అర డజను పచ్చిమిరపకాయలు, 2 ఇంచుల అల్లాన్ని ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు దీనిలో ఒక గిన్నె పిండి తీసుకున్నాం కదా, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ఇంచుమించు గిన్నె కొలతండి. ఈ ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కూడా మరిగించాలి. ఇప్పుడు దీనిలోకి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. వడియాల్లోకి ఎప్పుడు కూడా ఉప్పు సరిపోయినంత వేసుకోవద్దండి, కొంచెం తక్కువే వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు నువ్వులు, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం కచ్చాపచ్చగా దంచింది కూడా వేసేసుకుందాం. ఈ నీళ్లు బాగా మరిగాయి, ఉల్లిపాయలు కూడా ట్రాన్స్పరెంట్గా అయ్యాయి. ఇప్పుడు దీనిలో పిండి వేసేసుకుందాం. నేను అన్నీ కూడా ఒకే కొలతతో తీసుకున్నాను. ఉండలు కట్టకుండా ఇదంతా కూడా చక్కగా స్మాష్ అయ్యేలాగా కలుపుకోవాలి.
5 నిమిషాలు ఉడికించుకున్నాక పిండి ఇలా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు దీన్ని ఇలా పక్కన పెట్టుకోవాలి. పావు గంట తర్వాత చూస్తే పిండి చక్కగా మగ్గి చల్లారుంది. దీన్ని బాగా కలిపేసుకోవాలి. చేతితోటి కూడా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిని చేతిని తడుపుకుని కొంచెం పిండి ముద్దను చేతిలోకి తీసుకోవాలి. నేనైతే ఇలా పళ్ళెంలోనే పెట్టేసుకుంటున్నానండి. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియంలో పెట్టుకోవాలి వడియాలు. ఇవి వేగేప్పటికి ఇంకా బాగా చిన్నగా అయిపోతాయి. ఇలా చక్కగా ఎండలోకి వెళ్ళే పని కూడా లేకుండా ఫ్యాన్ కిందనే పెట్టేసుకోవచ్చు ఈ వడియాలు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగే అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. నా దగ్గర ఇలా పెద్ద పళ్ళెం ఉంది, దీనిలో కూడా పెట్టేసుకుంటున్నాను. అలా కాకుండా కవర్ మీద కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఎండలో ఉండి పట్టుకోవాలి, ఇబ్బంది లేకుండా అని ఈ పళ్ళెల్లో పట్టుకోవడం అండి. ఉదయం లేవగానే మనం ఇలా పిండి ఉడికించి పెట్టుకున్నట్లయితే మన పనంతా అయ్యేటప్పటికి పిండి చక్కగా మగ్గి చల్లారుంటుంది. ఈజీగా వడియాలు పెట్టేసుకోవచ్చు. ఇలా 2 పళ్ళెల్లో పెట్టాను. ఇంకా నాకు సగం పిండి ఉంది, కవర్ మీద పెట్టేసుకుంటాను. వీటిని ఫ్యాన్ కింద కంటే ఎండలో పెట్టుకుంటే కనుక బాగా ఎండుతాయి. ఇవి ఎండలో పెట్టి ఎండబెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూసారా ఎలా ఎండాయో. ఇలా పట్టుకుంటే వచ్చేస్తున్నాయి. మొత్తం అన్నీ ఇలా వంచేసుకుని మళ్ళీ 2-3 రోజులు ఎండలో బాగా ఎండపెట్టుకోవాలి. మంచి ఎండలో ఎండాక ఈ వడియాలు ఇలా ఉన్నాయి. సంవత్సరం పాటు నిల్వ చేసుకునే ఈ వడియాలను ఎప్పుడూ కూడా మనం సహజమైన ఎండలోనే ఎండబెట్టుకోవాలి. అలా అయితేనే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటాయి. వీటిని ఇప్పుడు వేయించుకుందాం. ఆయిల్ వేడయింది. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, మంటను సిమ్లో పెట్టుకుని. ఇవి వేగుతుంటే పకోడీలా స్మెల్ వస్తుందండి ఇల్లంతా. మనం పకోడీ వేసుకుంటాం కదా, అలా వస్తుంది. చూసారా ఎంత బాగా వేగాయో.
వీటిని ప్లేట్లో వేసేసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయో కరకరలాడుతూ పకోడీ లాంటి ఉల్లి వడియాలు. ఈ వడియాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.